అందరికీ నమస్కారం. ఈ వీడియో అవేర్నెస్ వీడియో అనుకోండి. చూడండి, 10 మందికి షేర్ చేయండి. ఈ స్కామ్లు అనేవి ఎన్ని విధాలుగా ఊహాతీతంగా రూపాంతరం చెందుతున్నాయో ఈ వార్తనే నిదర్శనం. Sakshi Gupta అనే ఒక ఆవిడ రాజస్థాన్లో కోటాలోని ICICI బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్ అంట. ఆమె కస్టమర్ల FD ఖాతాలను వారికి తెలియకుండా క్లోజ్ చేసేసి సుమారుగా 4,58,00,000 రూపాయలు విత్డ్రా చేసేసింది. ఈమె కస్టమర్లకు విత్డ్రాస్ గురించి తెలియకుండా, అంటే వారికి నోటిఫికేషన్లు వెళ్లకుండా వారు ఖాతాలకు ఇచ్చినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్లను ముందుగానే మార్చేసింది. Sakshi Gupta దాదాపుగా 2.5 సంవత్సరాల కాలంలో 41 మంది కస్టమర్లకు చెందినటువంటి 110కి పైగా ఖాతాల నుంచి డబ్బును విత్డ్రా చేసినట్లుగా దర్యాప్తులో వెల్లడైందని పోలీసులు చెప్తున్నారు. ఆమె 31 మంది కస్టమర్ల ఎఫ్డీలను గడువుకు ముందే మూసివేసి 1,34,90,000 రూపాయలను అనధికార ఖాతాలకు బదిలీ చేసింది. ఆమె ఇది కాకుండా 3,40,000 రూపాయల వ్యక్తిగత రుణం కూడా తీసుకుంది. విచారణలో తేలింది ఏమిటి అంటే, బ్యాంకు కస్టమర్లు వచ్చినప్పుడు తమ ఖాతాలకు ఉన్నటువంటి మొబైల్ నెంబర్ మార్చడానికి రిక్వెస్ట్ చేసేటటువంటి ఫామ్స్ ఉంటాయి కదా, వాటి మీద వాళ్లకు తెలియకుండానే, అంటే ఆ ఫామ్ ఏమిటి అని తెలియకుండానే వాళ్ళ సంతకం తీసేసుకొని ఈమె తమ కుటుంబ సభ్యుల యొక్క మొబైల్ నెంబర్లను అక్కడ అనుసంధానం చేసింది. దానివల్ల ఈమె కస్టమర్స్ ఎఫ్డీలు రద్దు చేసినా లేక అకౌంట్స్ నుంచి డబ్బులు డ్రా చేసినా వారి అసలు మొబైల్ నెంబర్కి మెసేజ్లు వెళ్ళేవి కాదు. ఆమె ఖాతాదారుల ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసి దాన్ని తన సొంత ఖాతాలోకి, అలాగే కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి చక్కగా బదిలీ చేసేసింది. ఇంత డబ్బు ఏం చేసింది అనే విషయానికి వస్తే, స్టాక్ మార్కెట్లో ఆ డబ్బు మొత్తం పెట్టుబడి పెట్టిందట, కానీ నష్టాలు వచ్చినాయి. ఇది ఒక జూదం లాంటిది, అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ పని ఎలా చేయగలిగింది అంటే, తెలుసో తెలియకో ఆ బ్యాంకు తోటి ఉద్యోగులు, కస్టమర్సు ఆమెకు ఎలా సహకరించారో, దీనిలో ఎవరి తప్పు ఎంత ఉందో, అలాగే ఇటువంటివి మన ఖాతాలలో జరగకుండా ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో అనేది ఇప్పుడు విశ్లేషిద్దాం. ఖాతాలలో పేర్ల మార్పు, అడ్రస్ మార్పు, మొబైల్ నెంబర్ మార్పు, ఆధార్ లేదా పాన్ నెంబర్ మార్పు, ఇటువంటి అతి ముఖ్యమైన మార్పులు సాధారణంగా అన్ని బ్యాంకులు ఆన్లైన్లో చేయడానికి ఒప్పుకోవు. స్వయంగా బ్యాంకుకి వెళ్ళి అప్లికేషన్ను నింపి సంతకం చేసి ఇస్తేనే మార్పులు చేస్తాయి. అలాగే ఖాతాలో ఇటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు మేనేజర్తో సహా ఏ ఒక్క అధికారి చేయలేడు. ఇటువంటి ముఖ్యమైన మార్పులు కంప్యూటర్లో చేయడానికి కనీసం ఇద్దరు అధికారుల ఆథరైజేషన్ అవసరం. ఒకరు ఎంటర్ చేస్తే వేరొకరు చెక్ చేసి ఆథరైజ్ చేస్తారు. ఇలా మీరు చేస్తే కనుక మీ ఖాతాలో మీ మొబైల్ నెంబర్ మార్చుకున్నట్లుగా మీ మెయిల్ ఐడి బ్యాంక్కి లింక్ చేసి ఉంటే దానికి కూడా మెసేజ్ వస్తుంది. ఇక్కడ పొరపాటు ఎక్కడ జరిగింది అంటే, ఆథరైజ్ చేయవలసినటువంటి రెండో ఆఫీసర్ కేవలం మొబైల్ నెంబర్ మార్చాలి అనే అప్లికేషన్ను చూసి మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉందో లేదో, సంతకం సరిపోయిందో లేదో చూసి ఆథరైజ్ చేసేసాడు అనేది ఇక్కడ తెలుస్తోంది. అలా కాకుండా కస్టమర్ని పిలిచి మీరు మొబైల్ నెంబర్ మార్చుకున్నారా, మార్చాలనుకుంటున్నారా అని అడిగి ఆథరైజ్ చేసి ఉంటే ఈ ఫ్రాడ్ జరిగే అవకాశం ఉండకపోవును. అందుకే బ్యాంక్లో పనిచేస్తున్న అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఇక మన కస్టమర్స్కి కష్టాలు ఎలాగూ ఉంటాయి కనుక మనం చేస్తున్నటువంటి తప్పులు ఏంటంటే, ఏ ఫారం దేనికి రాసి ఉన్నది అనేది చూడకుండా గుడ్డిగా నమ్మి సంతకం చేయటం. అలాగే పూర్వపు బ్యాంకు వ్యవహారాలు చేస్తున్నప్పుడు బ్యాంకు నుంచి తరచుగా మెసేజ్లు వస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు సడన్గా మెసేజ్లు రావడం ఆగిపోయింది అనుకోండి, అప్పుడు బ్యాంక్ని సంప్రదించాలి కదా, మౌనంగా ఉండిపోతాం. అది కూడా ఒక రకంగా పొరపాటే. ఆమె నెలల తరబడి ఫ్రాడ్ చేస్తూ ఉంటే ఇదంతా గమనించకుండా ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇటువంటి ఫ్రాడ్స్ మన ఖాతాల్లో జరగకుండా మనం ఎలా జాగ్రత్త పడాలి అంటే, ప్రతి బ్యాంకు మొబైల్ అప్లికేషన్స్ వస్తున్నాయి, దాని నుంచి దాదాపుగా అన్ని వ్యవహారాలు చేసుకోవచ్చు. కొందరు రిస్క్ అని చెప్పేసి వీటిని వినియోగించడం లేదు, వినియోగించవచ్చు అన్ని విధాలుగా, అది సేఫే. కానీ మొబైల్ అప్లికేషన్ను ఉంచుకుంటే దానిలో మన ఖాతాల వివరాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు వివరాలు, లోన్ల వివరాలు అన్నీ కూడా మనకి అరచేతిలో తెలిసిపోతున్నాయి కదా. మనకు మొబైల్ అప్లికేషన్ ఉపయోగించడం భయం అయితే కనుక మొబైల్ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకొని ఖాతా వివరాలు చూసుకునేటటువంటి వెసులుబాటు మాత్రమే ఉంచుకొని ఏవైతే వ్యవహారాలు ఉంటాయో అవి చేయవలసినటువంటి పాస్వర్డ్ అస్సలు పెట్టకండి. బ్యాంకు వాళ్ళు మాత్రమే కాదు, ఎవరైనా ఏదైనా ఫారం లేదా రాసి ఉన్న కాగితం ఇచ్చి సంతకం చేయమంటే పైన ఏమి రాసి ఉందో అంతా చదవకపోయినా కనీసం ముఖ్య అంశాలైనా సరే చదివి సంతకం పెట్టడం అలవాటు చేసుకోవాలి. చిన్న అక్షరాలు చదవలేకపోతే అక్కడ బ్యాంక్ స్టాఫ్ కాకుండా మరో కస్టమర్ సహాయం తీసుకోండి. వీళ్ళ అజాగ్రత్త ఆ అమ్మాయి ఫ్రాడ్ చేయడానికి అవకాశం ఇచ్చింది. అలాగే బ్యాంక్ నుంచి మొబైల్కి వచ్చేటటువంటి ప్రతి మెసేజ్ని పూర్తిగా చదవడం అలవాటు చేసుకుని ఉపయోగం లేని మెసేజ్లు డిలీట్ చేసి అవసరమైనవి ఉంచుకోవాలి. అలాగే బయటకు వెళ్తున్నప్పుడు కూడా అవసరం లేకపోయినా వారానికో 10 రోజులకో ఒకసారి ఏటీఎంకు వెళ్ళి అకౌంట్ బ్యాలెన్స్ని కూడా చెక్ చేసుకోవాలి. కుదిరితే మినీ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకొని దానిలో ఈ ట్రాన్సాక్షన్స్ని చెక్ చేసుకోవాలి. మన అప్రమత్తతే మనకు బ్యాంకుకు కూడా రక్షణ.